హాయ్ అండి, welcome back to Happy Recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో అప్పటికప్పుడు ఇంట్లో ఉన్న వాటితోనే చాలా సింపుల్గా చేసుకునే స్నాక్ రెసిపీ అండి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి కానీ టీ టైంలో ఏదైనా తినాలనిపిస్తే ఇలాంటి healthy snack చేశారనుకోండి, చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే అందరికీ నచ్చుతుంది. పళ్ళు లేని ముసలి వాళ్ళు కూడా ఈజీగా తినేస్తారు. కాబట్టి తప్పకుండా మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. టేస్టీ అయిన ఈ స్నాక్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేయండి. మరి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. ఈ మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు బియ్యం పిండి తీసుకుంటున్నాను. మామూలుగా ఇంట్లో ఉన్న రేషన్ బియ్యంతో చేయించిన పిండి అండి, మీకు మార్కెట్లో అయినా దొరుకుతుంది కదా, ఆ పిండి అయినా వాడుకోవచ్చు. అలాగే ఒక కప్పు గోధుమ పిండి వేసుకోవాలి. బియ్యం పిండి ఎంత తీసుకుంటామో గోధుమ పిండి కూడా అంతే తీసుకోవాలి. అలాగే దాంట్లోకి ఉల్లిపాయలు, అలాగే క్యారెట్, కరివేపాకు, వెల్లుల్లి, పచ్చిమిర్చిని ఇలా సన్నగా తరుక్కొని వేసుకున్నాను. మీరు కావాలంటే పచ్చిమిర్చి, అల్లం మిక్సీ పట్టి కూడా కొంచెం బరకగా మిక్సీ పట్టి కూడా వేసుకోవచ్చు. వీటన్నిటిని ఇందులో వేసుకున్నాక ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. నెక్స్ట్ రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. అంతేనండి, వేరే ఏమీ వేయని అవసరం లేదు. వీటన్నిటిని ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకొని ఇప్పుడు దీంట్లోకి కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ మనకు పునుగుల పిండి ఎలాగ ఉంటుందో ఆ విధంగా కలుపుకోవాలన్నమాట. మీకు వీలైతే ఇలా స్పూన్తో కలపండి, లేదంటే చేయితో కలుపుకున్నా పర్వాలేదు. నేనైతే ఇక్కడ స్పూన్తోనే కలిపేసుకున్నాను చూడండి. వీడియోలో చూపిస్తున్నట్టు కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలన్నమాట. ఇప్పుడు ఒకసారి బాగా ఇలా కలిపేసుకున్నాక ఇప్పుడు స్పూన్ తీసేద్దాము. స్పూన్ తీసేసి మనము గరిటెతో వేసుకుంటాం కాబట్టి చూడండి, గరిటెతో బ్యాటర్ చూపిస్తున్నాను, ఇలా ఉండాలన్నమాట. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా వంట సోడా వేసుకుంటున్నాను. కొంచెం వేసుకోవాలండి, ఎక్కువ వేయొద్దు. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు కొంచెం వేసుకోవాలి. కొంచెం ఎక్కువ వేసినా ఆయిల్ పీల్చేస్తుంది కాబట్టి కొంచెం వేసుకొని అది బాగా కలిసేలాగా ఈ విధంగా కలుపుకోవాలి. అలాగే మీ దగ్గర కొత్తిమీర కనుక ఉంటే కొంచెం యాడ్ చేసుకోండి. ఆకుకూరలు ఏవైనా కూడా యాడ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇలా బ్యాటర్ రెడీ అయిపోయిందిగా. ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ పెట్టేసుకుందాము. ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వాలన్నమాట. బాగా హీట్ అయ్యాకే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని ఈ విధంగా వేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా వేసుకోవాలన్నమాట. మీరు కావాలంటే ఒకటే వేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ ఆయిల్లో రెండు పడతాయి కాబట్టి రెండు వేసుకుంటున్నాను. మరీ ఎక్కువ వేయొద్దు, అవి వేగడానికి ప్లేస్ ఉండాలి కాబట్టి రెండు మాత్రమే వేసుకున్నాను. చూడండి, అవి రెండు వైపులా తిప్పుకుంటూ ఈ విధంగా వేయించుకోవాలి. ఇలా కొంచెం కలర్ వచ్చాక వీటిని ఆయిల్లోంచి తీసేసి టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లోకి వేసుకోవాలి. నెక్స్ట్ నేను ఇక్కడ ఒకటే వేసి చూపిస్తున్నాను చూడండి. వెంటనే గరిటె పెట్టి తిప్పొద్దండి, కొంచెం వే కాలినాక అదంతలో అదే పైకి వస్తుంది. అప్పుడు రెండో వైపు తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, చాలా తక్కువ టైంలో సింపుల్గా అయిపోయింది కదా స్నాక్. చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది, చాలా బాగుంటుంది. టమాటా సాస్తో తిన్నా కూడా చాలా బాగుంటుంది, లేదంటే అలానే కూడా తినేయచ్చు. పిల్లలు అయితే అలానే తినేస్తారండి, అంత బాగుంటాయి. పళ్ళు లేని ముసలి వాళ్ళు కూడా ఈజీగా తినగలుగుతారు. కాబట్టి సింపుల్గా చేసుకునే ఈ స్నాక్ రెసిపీ ఇంట్లో ఉన్న వాటితోనే కదా, ఇంకెందుకండి ఆలస్యం, వెంటనే ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా మీ ఫీడ్బ్యాక్ను పెట్టండి. అలాగే నచ్చిందా వీడియో, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. హ్యాపీ రెసిపీస్ ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.